రాముడు, ఆంజనేయుడు పూజ చేసుకుంటుంటే అప్పుడు రాముడెళ్ళి ప్రార్థనంబు మన్నించి, ఆంజనేయ ప్రార్థనంబు మన్నించి సుగ్రీవునకభయమొసంగి కాపాడినాడు. వైరుధ్యమేలిన వాలిని వరిమార్చి సామ్రాజ్యధనంబు సల్పినాడు. అసురాలు చేత నిన్ను అంతంబుగానికన్ చిరంజీవి. ఇది కృష్ణుడి గురించి పాట. ఎన్ని మాయలు నేర్చినాడమ్మా, యశోద నీ కొడుకెన్నటికి నెరజానడోయమ్మా. ఎన్ని మాయలు నేర్చినాడే చిన్న తనయుడు నున్నరేయు. మీ కన్న పడుసున చూసు రమ్మని కన్ను సైకులు చేసినాడట. ఎన్ని మాయలు నేర్చినాడమ్మా, యశోద నీ కొడుకెన్నటికి నెరజానడోయమ్మా. వట్టి మాటలుగావు వినవమ్మా, ఈ ఓడ లోపల ఇట్టివానిని చూడలేదమ్మా. ఉట్టి మీదని సట్టిలోన పట్టి పాలుడు ఎట్టిబోవగా, సట్టి ఏడల గొట్టి కృష్ణుడు పొట్ట నిండా పట్టినాడట. ఎన్ని మాయలు నేర్చినాడమ్మా, యశోద నీ కొడుకెన్నటికి నెరజానడోయమ్మా. వట్టి మాటలుగావు వినవమ్మా, ఈ ఓడ లోపల ఇట్టివానిని చూడలేదమ్మా.